Hi friends, welcome back to thahaseensworld. ఈరోజు మనం టేస్టీ టేస్టీగా అండ్ హెల్తీగా కూడా ఫూల్ మఖ్నాతోటి తా పాయసం చేసుకుందామండి. ఈ పాయసం అనేది టేస్టీకి టేస్ట్, హెల్త్కి హెల్త్. లేట్ చేయకుండా రెసిపీ అనేది స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఈ కప్పుతోటి సగ్గుబియ్యాన్ని ఒక రెండు నుంచి మూడు గంటలు నానబెట్టుకోవాలండి. ఇది చూడండి, నేను వేరేగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని వన్ అండ్ హాఫ్ స్పూను ఘీ వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని అందులో ఒక కప్పు వరకు తామర గింజలండి, ఫుల్ మఖ్నా ఇవి వేసుకొని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇది ఇట్లా వచ్చేస్తుంది. ఇట్లా కనుక విరిగితే మనకి పూర్తిగా ఫ్రై అయిపోయినట్టండి ఫుల్ మఖ్నా అనేది. ఇప్పుడు మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక నాలుగు నుంచి ఐదు కప్పుల వరకు పాలు యాడ్ చేసుకోవాలండి. అంటే దాదాపు ఒక సెవెంటీ ఫైవ్ ఎంఎల్ వరకు ఉంటుందండి పాలు. అందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పాలు కాగుతున్నాయి. మనము ఇంకొక ఇంకొక బౌల్లో ఒక కప్ ఒక కప్పు బెల్లం తురుము వేసుకొని ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఆ బెల్లం కరిగించి పక్కన పెట్టుకోవాలండి. మనం పాకం ఏం పట్ట అవసరం లేదు. ఇప్పుడు పాలు కాగిపోయాయి కదా, అందులోకి మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకోవాలి. ఇదిగో చూడండి, ఈ విధంగా. ఇప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ పక్కన పెట్టుకోవాలి. ఒక మిక్సీ జార్లో ఒక నాలుగైదు జీడిపప్పులు, ఒక ఐదు ఆరు బాదం పప్పులు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మీరు చూడండి, ఇట్లా పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సగ్గుబియ్యాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇదిగో చూడండి, సగ్గుబియ్యం అనేది మెత్తగా ఉడికిపోయిందనమాట కొంచెం.
అందులో కొంచెం కుంకుమ పువ్వు అండి, ఐదు ఆరు రేకులు కుంకుమ పువ్వుని యాడ్ చేసుకున్నాను. టేస్ట్ కూడా యాడ్ అవుతుంది, కలర్ కూడా కొంచెం బాగుంటుంది. ఇప్పుడు అందులో ఒక పావు కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలండి. మీకు ఇష్టం లేకపోతే బెల్లమే సరిపోతుంది అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న బాదం జీడిపప్పు పౌడర్ కూడా అందులో యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఈ ఈ స్వీట్ అనేది చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది పిల్లలకి. ఇప్పుడు అందులో కొంచెం యాలకుల పొడి యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న మనం కరిగించి పెట్టుకున్నాం కదా బెల్లము, ఆ బెల్లం పాకాన్ని కూడా అందులో వేసేసుకోవాలండి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న ఫూల్ మఖనాన్ని వేసేసుకోవాలి. ఇది సపరేట్గా ఏం ఉడకనవసరం లేదండి, మనం వేడి మీద వేసాం కదా ఆటోమేటిక్గా మెత్తగా అయిపోతాయి. తినేటప్పుడు పంటి కింద తగిలితేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం కానీ జీడిపప్పులు కానీ ఇంకేదన్నా మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. అంతే అండి. ఇప్పుడు వేడి వేడిగా కానీ చల్లగా కానీ సర్వ్ చేసేసుకోవచ్చండి. ఫూల్ మఖనా పాయసం అనేది రెడీ అయిపోయింది. చూడండి, అంతే. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో కలుసుకుందామండి మళ్ళీ. Thanks for watching అండి. Bye bye.